ఎయిటీ రూపీస్ ఇది. Eighty rupees.
ఎయిటీయా? Eighty eighty పెట్టడానికి ఏముంది ఇందులో? ఏ రకంగా ఎయిటీ? చూసినావా కాస్ట్?
Hundred hundred rupees.
ఇది ఇది హండ్రెడా? ఊరు నాయన హైలైట్ ఇది టూ ట్వంటీ నైన్ రూపీస్ అంట.
Enjoy.
అందుకే ప్రైస్ చూసి క్వశ్చన్ అడగాలి. Three twenty five rupees. Actually నేను ఇక్కడ ఎందుకు నవ్వుతున్నాను అంటే I want to tell you something. ఇది five thousand four ninety nine అంటే ఫైవ్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. ఏంటో ఎక్కడికి వెళ్ళినా నాకు ఈ కలర్ మీద ఎందుకు వెళ్తుందేమో, ఇది బాగుంది. ఓకే, నా ఈ నాకు ఇది కొంచెం వర్త్ అనిపిస్తుంది.
And price ఎంతో గెస్ చేయి.
ఇదా? I think options ఉన్నాయా?
లేవు.
స్టార్టింగ్లో అయితే మెన్స్ వేర్ కనిపించింది. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఇక్కడైతే విజిట్ చేయండి. చాలా వెరైటీ ఆఫ్ బుక్స్ అయితే ఉన్నాయి. కిడ్స్ అయితే చాలా బాగా చూడండి ఎంత బాగున్నాయో. సేలింగ్ అనుకున్నారు కదా, కానీ కాదు. ఒకవేళ అనుకుంటే మీరు కూడా నాలాగే పప్పులో కాలేసిన వాళ్ళు అవుతారనమాట. Hey hi guys, welcome to my channel Jyothsna mini world. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఉషా నా కోసం ఆల్రెడీ అక్కడ వెయిట్ చేస్తుంది. నేను ఆ టెన్షన్లో ఉండి యూసఫ్గూడ సైడ్ వెళ్ళాను. మళ్ళీ తర్వాత అరే ఇటు కాదు కదా అనేసి మళ్ళీ డెస్టినేషన్ అయితే ప్రాపర్గా రీచ్ అయ్యాను. ఇక్కడ I want to tell you something. నేను ఉషా కలవక ఫైవ్ మంత్స్ అయితే అవుతుంది. ఈ ఫైవ్ మంత్స్లో ఎన్నోసార్లు మేము ప్లాన్ వేసుకున్నాము, అది అట్టర్ ఫ్లాప్ కూడా అయిపోయింది. సో ఎందుకంటే మేడం గారు ప్లాన్ వేస్తారు కానీ మళ్ళీ నెక్స్ట్ డే రారు. అండ్ తను వచ్చే టైంకి నేను బిజీ ఉండడం, సో అలా ఫైవ్ మంత్స్ అయితే లాగ్ అయిపోయింది. సో ఫైనలీ ఇప్పుడైతే కలిసాము. We are very happy for that. Lulu మాల్కి వెళ్ళాలి అంటే కేపీహెచ్బీ ఈ స్ట్రీట్ షాపింగ్ నుంచే వెళ్ళాలి కదా. సో ఇదంతా చూస్తుంటే కళ్ళు చెదిరిపోతున్నాయి, అంత కలెక్షన్ ఉంది. సో ఇక్కడే స్ట్రక్ అయిపోతే మనకి టైం సరిపోదు లులు మాల్లో. సో అందుకని ఇంకా వెళ్తున్నాం అనమాట, ఎక్కడ ఆగకుండా. ఇక్కడ చూడండి మా రూప కమలాసన్ అనమాట. నేను క్యాప్చర్ చేస్తున్నాను తెలిసి కూడా ఫోన్ యూస్ చేస్తుంది. ఇలాంటి వాళ్ళు మీ గ్యాంగ్లో కూడా ఉండే ఉంటారు కదా. క్లైమేట్ అయితే చాలా బాగుంది కదా. టైం ఇప్పుడు ఫైవ్ థర్టీ అవుతుంది. కేపీహెచ్బి కాలనీ మెట్రో స్టేషన్ నుంచి లెఫ్ట్ సైడ్ రాగానే మనకి జేఎన్టీయూహెచ్ కాలేజ్ కనిపిస్తుంది కదా. సో అదే రూట్లో స్ట్రైట్గా కొంచెం వాకబుల్ డిస్టెన్స్లో మనకి lulu mall అయితే ఉంటుంది. నియర్లీ మనకి ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే వాకబుల్ డిస్టెన్స్ ఉంది. ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే వాళ్ళకి హెల్ప్ అవుతుందని నేను చెప్పాను అనమాట రూట్.
ఇంకా మేము ఇక్కడ వెళ్ళే దారిలో పానీపూరి అయితే తిన్నాము. నాకైతే అంతేం నచ్చలేదు. యాక్చువల్లీ లులు మాల్కి రావడానికి ఇంత ఎందుకు డిలే చేశానంటే, మనం సోషల్ మీడియాలో లులు మాల్ అఫ్ కోర్స్ చూస్తూనే ఉంటాం కదా, I mean reels and యూట్యూబ్లో ఎప్పుడు కంజెస్టెడ్గా ఎక్కువ పీపుల్తో ఉంటుంది కదా. కొత్తగా లాంచ్ అయింది కదా, ఇప్పుడు అలానే ఉంటారు, తర్వాత ఇంకెక్కువ ఎవరు ఉండరులే అని నేను అలా ఎక్స్పెక్ట్ చేసి కొన్ని మంత్స్ డిలే చేసి వెళ్ళాను. But literally going with wrong అనమాట. నా థింకింగే రివర్స్ అయిపోయింది. అంతకంటే ఎక్కువ మంది ఉన్నారనమాట. ఇంకా వీకెండ్స్ కదా, మనకి అన్సక్సెస్ఫుల్ ప్లాన్ లిస్ట్ అయితే ఉంటుంది కదా. నాకైతే ఆ లిస్ట్లో ఫస్ట్ లులు మాల్ ఎన్నిసార్లు ప్లాన్ చేసుకున్నా కూడా అది ఎందుకు డిలే అయిందో, ఎందుకు అన్సక్సెస్ఫుల్ అయిందో నాకు తెలీదు. But finally I'm here now. ఇక్కడ ఒక ప్రోగ్రామ్ అయితే జరుగుతుంది, అది dance and singing competition. So అక్కడ తను సాంగ్ పాడుతుంది అనమాట. ఆ సాంగ్ అయితే లిటరలీ చాలా బాగా పాడింది. నాకు ఇప్పటికీ మైండ్ నుంచి వెళ్ళట్లేదు. ఓ I'm falling love నీ మాయల్లోనా, ఓ I'm falling love తెలిసిందా. ప్లీజ్ అన్సబ్స్క్రైబ్ చేసుకోకండి, జస్ట్ మీకు సాంగ్ తెలియాలని మాత్రమే పాడాను. ఎందుకంటే ఆ రికార్డింగ్ నా దగ్గర ఉంది, తను పాడింది, కానీ అది యాజ్ పర్ పాలసీ అప్లోడ్ చేయొద్దు అనమాట. యాక్చువల్లీ మాల్స్లో ఇదంతా కామనే ప్రోగ్రామ్స్, బట్ చిన్న పిల్లలు కదా, they're showing their talent అనమాట. సో అందుకే నాకు చాలా బాగా అనిపించింది. అంతమంది చూస్తుండగా, అన్ని వేల మంది ఉండగా వాళ్ళు ఇంత కూడా ఫియర్ లేకుండా ఎంత బాగా పర్ఫార్మెన్స్ చేశారంటే లిటరలీ సో గ్రేట్ఫుల్ అనమాట. చాలా బాగా చేశారు. నాకైతే స్టేజ్ ఫియర్ ఎక్కువ అసలుకి. ఇంకా చూసింది చాలు కానీ రండి అటు సైడ్ వెళ్దాం. గాయస్, ఇప్పుడు వరకు యూట్యూబ్లో వ్లాగ్స్ కొంచెం డిలే అయ్యాయి కదా, సో సారీ ఫర్ that. నా professional and personal and official life balance చేయడానికి కొంచెం కష్టం అవుతుంది. బట్ అయినా కూడా ఈ త్రీ లైఫ్ స్టైల్స్ నాకు చాలా ఇంపార్టెంట్. సో నేను అందుకనే I'm trying to do balance. So Monday to Friday ఆఫీస్కి వెళ్ళి వచ్చి సాటర్డే సండే వ్లాగ్స్కి ఉంచి, ఇంకా అందులోనే మళ్ళీ ఇంటికి ఎప్పుడైనా వెళ్ళాలనిపిస్తే కొంచెం హోమ్ సిక్గా ఉంటే ఇంటికి వెళ్ళడం, సో ఇలా బ్యాలెన్స్ చేస్తున్నాను అనమాట. మీరు నన్ను ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ thank you very much.
కమింగ్ టు కలెక్షన్, ఇక్కడ కలెక్షన్ అయితే ఓకే ఓకేగా ఉంది.
ఎయిటీ రూపీస్ ఇది. Eighty rupees.
ఎయిటీయా? Eighty eighty పెట్టడానికి ఏముంది ఇందులో? ఏ రకంగా eighty?
Staff announcement, paging for any maintenance staff on duty. I repeat, paging for any maintenance staff on
ఇది చూసినావా cost?
Hundred
duty. Kindly
ఇది
hundred rupees.
report to customer service immediately.
ఇది హండ్రెడా?
Thank you.
ఊరు నాయన, హండ్రెడ్ కదా, నైంటీ ఫైవ్ రూపీస్.
Enjoy.
ఇగో ఓరి సాయబుడా, ఇది నైంటీ ఫైవ్ రూపీస్ ఇది కూడా. ఇవి ఎట్లున్నాయో ఇయర్ రింగ్స్ ఎట్లున్నాయో ఇంకా ఆ క్లిప్స్ అట్లా అంటే. లులు మాల్లో ఈ క్లిప్ ప్రైస్ ఎంత తెలుసా? One one five, one fifteen rupees. Fifty nine rupees. ఇది సేమ్, దీని కాస్ట్ ఇది కూడా సేమ్ వన్ వన్ ఫైవ్. ఏముంది ఇందులో పెట్టడానికి? హండ్రెడ్ రూపీస్. ఇది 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 హైలైట్. ఇది టూ ట్వంటీ నైన్ రూపీస్ అంట. ఏడనే ఏడు కాదు, ఇది చూద్దాం. ఉషా జనరల్గా, ఉషా తొందరగా ఇది అంటే జనరల్ గా కాస్ట్ ఎంత ఉంటుంది అనుకుంటున్నా? అంటే నార్మల్ గా చూడకుండా చెప్పు కాస్ట్. వన్ ట్వంటీయా? ఎంత ఉందో తెలుసా? చూడు నువ్వే కాస్ట్ చూడండి, త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఇందులో ఏముంది త్రీ ట్వంటీ ఫైవ్ రూపీస్?
దీని ప్రైస్ గెస్ చేసి చెప్పు నాకు. ప్రైస్ గెస్ చేయి, టచ్ చేయకు, గెస్ చేయి.
Guess చేయాలా? I think okay, Lulu మాల్లో అయితే దాని ప్రైస్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అనుకుంటా.
Attention to all our dear valued customers, we have an exclusive offer going on in our Connect Pro mobile section.
ఎంత ఉంది?
Buy Oppo F twenty-five Pro eight G B RAM, two fifty-six G B.
ఇక్కడ నేను చెప్తా, అందుకే ప్రైస్ చూసి question అడగాలి. Three twenty five rupees. ఏముంది ఇందులో? Three twenty five three twenty five rupees ఇది కూడా. ఇది ఇది టూ ట్వంటీ ఫైవ్ రూపీస్. అంత.
నీ వాయిస్ వినిపించట్లే, మ్యూట్లో పెడతావా నువ్వు?
Here I want to tell you something. ఎందుకు నవ్వుతున్నాను అంటే యాక్చువల్లీ కిడ్స్ వేర్ అని చూసుకోలేదు. సడన్గా ఆ టాప్ నచ్చేసింది. ఉషా ఈ టాప్ చాలా బాగుంది అని అంటే, వేసుకో నీకు వచ్చేస్తుంది, నువ్వు ఎలాగో కిడ్స్ వేర్లోనే కదా అనేసి అంటుందన్నమాట. నా మీద కమెంట్స్ చేస్తుంది. సో ఇక్కడ పక్కనే కుర్తీస్ కలెక్షన్ ఉంది, ఒక్కసారి చూసేయండి. ప్రైస్ అయితే eight double nine and triple nine అయితే ఉంది. ఇదేదో కలర్ బాగుంది అని తీసాను. సో చూస్తున్నాను అనమాట బాగుంది అనేసి. కానీ ఇలా పెట్టుకోగానే అస్సలు మంచిగా అనిపించలేదు నాకు. వామ్మో ఒక రేంజ్లో ఉందిరా బాబు అని పక్కకు పెట్టేసా. డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ నుంచి అయితే లిప్స్టిక్స్ అవైలబుల్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
ఉంది ఈ మిక్సీ జార్స్. ఇది వచ్చేసి మనకి six thousand seven hundred eighty five rupees పడుతుంది. ఇది five thousand four ninety nine అంటే five thousand five hundred పడుతుంది. Five thousand ninety nine, six thousand, five thousand, ఇది కూడా ఫైవ్ థౌసండ్, ఇది కూడా ఫైవ్ థౌసండ్, ఇది కూడా ఫైవ్ థౌసండ్. మిక్సీలు అయితే పోతాయి. ఇది బాగుంది కదా. ఏంటో ఎక్కడికి వెళ్ళినా నాకు ఈ కలర్ మీద ఎందుకు వెళ్తుందో మోసం. ఇది బాగుంది, క్యూట్ క్యూట్ గా చాలా బాగుంది. యాక్చువల్లీ ఇది three thousand four ninety nine అంట, ఫోర్ థౌసండ్ వచ్చేస్తుంది. బాగుంది. ఇది ఇది వస్తుంది. ఎంత ఉంటుంది దీని కాస్ట్? ఎంత ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తుంది?
నువ్వు ప్రైస్ ట్యాగ్ చూడకుండా కాస్ట్ గెస్ చేసి చెప్పు.
ఏమో ప్రైస్ ట్యాగ్ ఎక్కడ లేదు.
నార్మల్గా అను, ఎంత అనుకుంటున్నావు?
థౌసండ్ టూ థౌసండ్ అట్లా ఉంటుందేమో అనిపిస్తుంది. I think చిన్న చిన్నయే అంత రేట్.
కాఫీ మేకర్ అంట.
ప్రైజెస్ లేవా అన్ని ప్రైజెస్?
ఇదిగో ప్రైజెస్ కింద ఉన్నాయి.
Okay, three thousand three thousand అయితే వర్తే కదా. Three two thousand six hundred and two thousand five hundred. Okay, నా ఈ నాకు ఇది కొంచెం వర్త్ అనిపిస్తుంది ప్లేట్స్ అయితే.
ప్రైస్ ఎంతో గెస్ చేయి.
ఇదా?
ఉమ్.
I think options ఉన్నాయా?
లేవు. ఇది పెద్ద దానికి ఆప్షన్స్ కూడా ఇస్తారా?
అంటే ఆ, సరే, నీకెట్లా హై ఆ లోనా ప్లేట్సా?
మీడియం.
Five hundred.
Four hundred.
ఇంకా నెక్స్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళిపోదాం. పైన ఏమున్నాయో మ- అవి కూడా చూద్దాము. నేను అదే చెప్తున్నాను పైకి వెళ్తున్నాము అనేసి. ఒక్కసారి సరదాగా అలా గెస్ చేయండి ఏం కలెక్షన్ ఉంటుంది అనేసి. ఎంటర్ అవ్వగానే పైన మొత్తం మెన్స్ కలెక్షనే ఉందన్నమాట. ఇది లెఫ్ట్ సైడ్లో ఉందన్నమాట. సో ఇటు రైట్ సైడ్ రాగానే మనకి లైబ్రరీ కనిపిస్తుంది. ఎవరైనా నీ హాబీస్ ఏంటి అని అడిగితే రీడింగ్ బుక్స్ అని చెప్పే కేటగిరీ వాళ్ళు కూడా ఉంటారు కదా, సో ఆ కేటగిరీ నేను కాదనమాట. మీలో ఎంతమందికి రీడింగ్ బుక్స్ హాబీ ఉందో కమెంట్ చేయండి. ఒకవేళ మీకు బుక్స్ చదివే అలవాటు ఉంటే here it is best place to buy them. Frankly speaking ఇంకాసేపు ఇక్కడే ఉంటే నేను ఏదో ఒక బుక్ అయితే కొనేదాన్ని. అంత కోట్స్ అయితే అంత బాగున్నాయి. అవన్నీ చూస్తుంటే నేనే టెంప్ట్ అయిపోయాను అనమాట. లిటరలీ ఇక్కడికి రాగానే నాకు ఏమనిపించిందంటే ఇది చూసినట్టే ఉంది కదా అనిపించింది. కానీ నేను ఇప్పటి వరకు చూడలేదు, మాల్ అయితే ఫస్ట్ టైం. కానీ మనం రీల్స్లో అయితే చూస్తాం కదా, చూసి చూసి చూసినట్టే అనిపించింది అనమాట.
ఇక్కడ కిడ్స్ ప్లేస్ అన్నమాట. ఇదంతా కిడ్స్కి సంబంధించిన ఏరియా. చాలా ఇండోర్ గేమ్స్ ఉన్నాయి ఇక్కడ. ఎంటర్ అవ్వగానే అన్ని డాల్స్, టాయ్స్ చాలా బాగున్నాయి అన్నమాట. ఎంట్రీ అయితే అద్దరిపోయింది అనుకో. ఇది సేలింగ్ అనుకుంటే మాత్రం మీరు కూడా నాలాగా పప్పులో కాలేసినట్టే, సేలింగ్కి కాదు. ఇది కూడా ఒక గేమ్ అన్నమాట. కాయిన్ తీసుకొని ఇన్సర్ట్ చేసి అక్కడ హ్యాండిల్ ఉంటుంది, దాన్ని డ్రాగ్ చేయాలి. సో అంతే, అక్కడ ఉన్న టాయ్ ఆర్ థింగ్ ఏదైనా సరే మనకి ముందుకొచ్చి పడుతుంది. సో అప్పుడు మనం విన్ అయినట్టు అనమాట. గేమ్ కాన్సెప్ట్ బాగుంది కదా, మీకు ఎలా అనిపించింది? ఇక్కడున్న ప్లే ఏరియాలో కిడ్స్కి అయితే చాలా వెరైటీస్ ఆఫ్ ప్లే గేమ్స్ ఉన్నాయన్నమాట. చాలా చాలా ఎంజాయ్ చేస్తారు, ట్రస్ట్ మీ గాయ్స్. యాక్చువల్లీ ఇది ఓన్లీ కిడ్సే కాదు, పెద్దవాళ్ళు కూడా ఆడొచ్చు గేమ్ ఇది. ఈ మాల్స్కి వస్తే అసలు టైమే తెలీదు, త్రీ అండ్ హాఫ్ అవర్స్ అయిపోయింది కూడా వచ్చి. గైస్, మీకు వీడియో నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేము మాల్కి వచ్చినప్పుడు స్టార్ట్ అయిందనమాట ప్రోగ్రాము. సో ఇప్పుడు ఎండ్ అయిపోయింది. అక్కడ డ్యాన్స్ చేస్తున్నాడు కదా, తను గెలిచాడు. వన్ ల్యాక్ ప్రైజ్ ఏమో వచ్చింది. అండ్ మీకు ఇంకొక ప్లేస్ చూపించడం మిస్ చేశాను కదా, here it is, చూడండి. ఇక్కడ మనకి గ్రాసరీ ఐటమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఆ టైంలో కూడా చాలామంది ఉన్నారు. గాయస్, ఇంకా నేను నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ చేయాలో నాకు కమెంట్ చేయండి. I mean నాకు ఏమైనా సజెషన్స్ ఇవ్వచ్చు కదా. ఈ వీడియోకి ఇంతే, బాయ్ గాయస్. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. We will meet until another next video. Bye guys, take care.